హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు వ్యాగనర్లు రెండు కస్టమర్లు మనకు రావడం జరిగింది. ఇది నిన్న వచ్చింది, ఈరోజు మార్నింగ్ వచ్చింది. ఒకేసారి రెండు వ్యాగనర్లు సేమ్ మోడల్ ఉన్నాయి కాబట్టి ఒకేసారి చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ఫస్ట్ సిల్వర్ కలర్. ఈ వెహికల్ వచ్చేసి 2011 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇయర్ ఎండింగ్ 2011లో ఇయర్ ఎండింగ్లో ఉంది. కేవలం 78,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఈ వెహికల్కి ఉన్నది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. WagonR VXI only petrol vehicle, రెండు ఓన్లీ పెట్రోల్ వెహికల్ అండి. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కేవలం 79,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ కూడా షోరూమ్ ట్రాక్ ఉందని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ట్రాక్ కూడా పంపిస్తా అన్నాడు. ఇక నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2011 2012లో రిజిస్ట్రేషన్ అయింది. ఇది కూడా విఎక్స్ఐ, వ్యాగనర్ విఎక్స్ఐ. ఇది కూడా మొత్తం షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పడం జరిగింది. మొత్తం బయట ఎక్కడ ఇవ్వలేదు, మేము షోరూంలోనే ఇచ్చినాం. ఇది లాస్ట్ ఒక రెండు సర్వీసింగ్లో ఏమో బయట ఇచ్చామన్నారు, మిగతా షోరూంలో ఉన్నది అప్పటి వరకు. ఇది రీసెంట్ కూడా ఉందని కస్టమర్ అయితే మనకు చెప్పడం జరిగింది. ఇది కూడా సేమ్ ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు ఈ వెహికల్కి. ఇది 2011 12లో రిజిస్ట్రేషన్ అయింది. పూర్తిగా ఈ రెండు వివరాలని పూర్తిగా మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ ఇప్పుడు మనం చూసే చూడండి, చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. A to Z వర్జన్లో ఉంది చూడండి. వెహికల్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు, మొత్తం షోరూమ్ మెయింటైన్, ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టైర్ల కండిషన్ కూడా 50% ఉన్నాయి. 50 ఇది బాగానే ఉంది, ఇది 60% ఉంది ఈ టైరు. వెహికల్ యొక్క ఫ్రంట్ అద్దం ఒకటి మారింది, ఇది మాత్రం మారలే, అంత ఒరిజినలే ఉంది. ఇంటీరియర్ కూడా చూడండి నీట్గా ఉంది, డాష్ బోర్డ్ కూడా నీట్గా ఉంది, డోర్లు కూడా ఏది మారలేదు. Petrol vehicle only. Tail lamp ఒకటి. ఈ టైర్లు చూడండి 80% ఉన్నాయి. ఈ టైర్లు చూడండి 80% ఉన్నాయి. విఎక్స్ఐ వెహికల్ వచ్చేసి విఎక్స్ఐ. ఇది చూడండి చాలా నీట్గా ఉంది వెహికల్ మాత్రం. ఫుట్ బోర్డ్ లైట్గా ఉతకపోయింది కింద, చిన్న నీట్గా మెయింటైన్ చేశారన్న వెహికల్ అయితే. ఈ వెహికల్ చూడండి రెండు కీస్ కూడా ఉన్నాయి. రీడింగ్ కూడా చూడండి 75,000, 75,000. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ కూడా లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది.
ఏసీ అయితే చిల్డ్, చాలా చల్లగా వస్తుంది. బ్యాటరీ కూడా కొత్తదే ఉంది. ఇంజిన్ కూడా చూడండి ఎంత సైలెంట్ ఉందో, చాలా సైలెంట్గా ఉంది ఇంజిన్ మాత్రం. బ్యానెట్ కూడా ఒరిజినల్, ఏది మారలే. ఏ డోరు, ఒక గ్లాసు ఫ్రంట్ అద్దం ఒకటే మారింది, మిగతా గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. షో పార్టీ కూడా అంతా ఒరిజినల్ ఉంది. ఇంజిన్ కూడా చాలా సైలెంట్గా ఉంది. ఇంజిన్ చిన్న ఆయిల్ చెమ్మ కూడా లేదు, నీట్గా మెయింటైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఈ వెహికల్, ఇది WagonR VXI. Front side looking చూస్తున్నాం, చూడండి చాలా నీట్గా ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూస్తే చూడండి. ఈ వెహికల్కి టైర్లు ఒకటి కొంచెం మైనస్ ఉన్నాయి. ఈ ఒక్క టైర్ ఇది బాగుంది, ఇది ఒక 60% ఉంది. మిగతా మూడు టైర్లు కొంచెం వీక్ ఉన్నాయి. వెహికల్ యొక్క ఫ్రంట్ అద్దం ఏదైతే ఉందో ఇది ఒరిజినల్ షోరూమ్ చాలా వచ్చిందే ఉంది. ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే. ఇది ఇంటీరియర్ కూడా చూడండి చాలా నీట్గా ఉంది. ఇది కూడా పెట్రోల్ వెహికలే, ఏ డోరు మారలేదు, అన్ని ఒరిజినలే ఉంది. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉందని కస్టమర్ అయితే మనకు చెప్పడం జరిగింది. వెహికల్ యొక్క back side view neat maintenance ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. ఇది కూడా ఒక 30% ఉంది ఈ టైరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కొంచెం చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ వెహికల్కి టైర్లు ఒకటే మైనస్, ఒక్క టైర్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది, 80% వరకు ఉంది. మిగతా అన్ని కొంచెం 20-30% ఉన్నాయి. ఈ డోరు, ఈ గ్లాసు కూడా అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఈ వెహికల్కి అయితే ఒక గ్లాసు కూడా మారలే, ఇంకా దానికన్నా ఫ్రంట్ గ్లాస్ మారింది. కానీ 78,000 కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పిన కస్టమర్ మనకు. వెంటనే స్టార్ట్ అయిపోయింది ఈ వెహికల్ కూడా. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది. ఏసీ కూడా చాలా చిల్డ్గా ఉంది. ఈ వెహికల్ కూడా ఏసీ చాలా చల్లగా ఉంది. ఇంజన్ కూడా చూడండి, ఇంజన్ కూడా చాలా సైలెంట్గా ఉంది. ఆప్రాన్స్ కానీ ఎక్కడ ఏం డిస్టర్బ్ కాలే. బ్యాటరీ కూడా కొత్తదే ఉంది. ఇది కూడా బ్యానెట్ కూడా అన్ని ఒరిజినల్, అద్దం కూడా మారాలి, ఫ్రంట్ అద్దం అంతా ఒరిజినల్ ఉంది. వెహికల్ అయితే A to Z original ఉంది. ఇంజన్ కూడా చూడండి చాలా సైలెంట్, ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఏమీ లేవు.
అన్న, వెహికల్స్ రెండు వెహికల్స్ రివ్యూ చూశారు కదా. వెహికల్ అయితే రెండు ఒరిజినల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంజన్ కండిషన్లు కానీ A to Z original ఉంది. ఏ డోర్లు కానీ ఏవి మారలేదు. దీనికి ఒక్కదానికే ఫ్రంట్ అద్దం మారింది. ఇదైతే అసలు ఏమీ మారలే, అంత ఒరిజినల్. ఇది 2012లో కాబట్టి. ఇక ఈ వెహికల్ ధర వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చేసి 2,40,000 చెప్తున్నారు కస్టమరు. ఈ వెహికల్ వచ్చేసి జస్ట్ ఒక 5,000 ఎక్కువ 50 పెట్టమన్నారు కస్టమరు, కానీ నేను ఇంకా 5,000 తక్కువ పెడతానని చెప్పాను. 2,45,000. రెండు విఎక్స్ఐలే ఒరిజినల్గా ఉన్నాయి బండ్లు మాత్రం. చాలా రీడింగ్లు కూడా 100% ఒరిజినల్ అని కస్టమర్లు కూడా చెప్పారు. షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తా అన్నారు రెండు బండ్లు అవి. మీకు అవి కూడా ఒకవేళ చూపించమన్నా కూడా మా ప్రయత్నం మేము చేస్తాం, చూపిస్తాము. ఇక మీకు ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. మీరు కూడా ఇట్లా ఏమైనా కారు అమ్మాలని కూడా డైరెక్ట్ తీసుకురావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.